V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు ఆక్యుప్రెజరిస్ట్ అలాగే హీలర్ జనార్దనాచారి గారు. మరి ఐసైట్ కోసం మనం ఇప్పటికే చాలా వీడియోస్ ఈ ప్రెషర్ పాయింట్స్ అనేవి తీసుకున్నాం. ఎలా ప్రెషర్ అప్లై చేసుకొని అసలు ఎలాంటి మందులు లేకుండా మనకి ఉన్న డిసీజ్ని ఎలా హీల్ చేసుకోవాలని. మరి ఈరోజు కూడా ఐసైట్కి సంబంధించి, అంటే ఇప్పుడు ఎవరికైనా ఐసైట్ ఉంది, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళు ఆక్యుప్రెషర్ పాయింట్స్ని తెలుసుకొని ప్రెషర్ చేసుకోవడం ద్వారా ఐసైట్ని మెరుగుపరచుకోవచ్చు. మరి అది ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఆక్యుప్రెషర్ అన్నప్పుడు ఎలాంటి మందు లేదు, అంటే లాంగ్ టర్మ్ మెడికేషన్స్ లేవు. చక్కగా మన బాడీని ప్రెషర్ చేసుకుంటూనే ఆ ప్రెషర్ పాయింట్స్ తెలుసుకుంటూ ఆ టిప్స్ తెలుసుకుంటూ మనం ముందుకు వెళ్ళొచ్చు. సో ఐసైట్ విషయానికి వస్తే అసలు ఐసైట్ ఇప్పుడు చిన్న పిల్లల్ని చూసినా కానీ సోడాబుడ్డి కళ్ళద్దాలు బుజుబుజుగా చూడడానికి బాగుంటారు వాళ్ళు, కానీ అది లాంగ్ టర్మ్లో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
కరెక్ట్. అవునమ్మా.
అలాంటి వాళ్ళందరి కోసం ఇవాళ ఆక్యుప్రెషర్ పాయింట్స్ అండ్ ఆ ఐసైట్ రాకుండా ఉండాలంటే కూడా ఏం చేయాలో చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఇది యాక్చువల్గా ఒక తెలుగులో ఒక ప్రావెర్బ్ ఉంటుంది, పెద్ద వెరీ వెరీ బిగ్ సే ఏంటంటే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు.
నయనం ప్రధానం. ఎస్,
కళ్ళే ముఖ్యం అంటాం. అన్నీ అంటే అన్నీ ముఖ్యమే, బట్ ఆ కళ్ళకున్న ప్రాధాన్యం అలాంటిది.
అవును.
సో ఈ కళ్ళు ఈరోజు యాక్చువల్గా మనం క్లాస్ రూమ్కి వెళ్ళి చూస్తే తరగతి గదిలో దాదాపు 90% పిల్లలకి మీరున్న కళ్ళజోళ్ళు ఉంటున్నాయి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా, అసలు కళ్ళజోడు ఉంటేనే అడ్మిషన్ ఇస్తారేమో అట్లా అందరికి ఉంటుంది కదా, దాదాపు కళ్ళజోడు ఉంటుంది.
<laughs> ఓకే, అంతమందికి ఉంటుందా స్పెట్స్?
నా చిన్నప్పుడు క్లాస్ రూమ్లో ఒక గురు మాస్టర్కే ఒక్కరికే ఉండేది. క్లాస్లో ఎవరికి ఆల్మోస్ట్ ఎవరికి ఉండేది కాదు. అప్పటికి పెద్ద మాస్టర్ పెద్దవారు అవుతారు కాబట్టి ఏజ్ రిలేటెడ్ సైట్ వచ్చేది కాబట్టి ఆయనకు కళ్ళజోడు ఉండేది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే ఈ కళ్ళద్దాల సమస్య సర్వత్రా అందరికీ అవసరపడుతున్నది. అంటే కళ్ళద్దాలు అంటే ఏంటంటే యాక్చువల్గా కంటికి ఒక ఊతం ఇచ్చి చూస్తున్నాం. నడవలేని మనిషి కర్ర ఇచ్చి ఎలా నడిపిస్తున్నామో చూడలేకపోతున్నాయి కళ్ళు. కాబట్టి ఇది ఒక ఎయిడ్, ఒక హెల్ప్ లాగా ఇచ్చి దాంతో చూపిస్తున్నాం.
హెల్ప్ లాగా, ఓకే.
కానీ కళ్ళని రిపేర్ చేయడం లేదు, కళ్ళని బాగు చేయడం లేదు. ఒక కర్ర ఏదో సంథింగ్ ఊతం ఇచ్చి దానికి ఒక ఎయిడ్ ఇచ్చి దానికి ఒక హెల్ప్ ఇచ్చి చూపిస్తున్నాం. అది తీసేస్తే మళ్ళీ ఉండదు, అంతే కదా. కర్ర లేకుండా నడవలేం కదా. సో అలాంటిదని చెప్పొచ్చు. మరి ఎలా దీనికి అంటే ఆక్యు పంక్చర్ లేదా ఆక్యు ప్రెషర్లో, పంక్చర్ అంటేనేమో ఇది నీడిల్తో చేయాలి కాబట్టి అది అందరికి సాధ్యం కాదు. ఈ ప్రేక్షకులు మన ఇంటి వద్ద కూర్చొని ఇంట్లో నుంచే తమకు తాము తమ మనవళ్ళకి, మనవరాళ్ళకి, కూతుళ్ళకి, పిల్లలకి వాళ్ళకు వాళ్ళు ఈ సైట్ కొంచెం ఇంప్రూవ్ అయ్యేలాగా, పెరిగేలాగా.
మెరుపుగా. అవును.
కంటి సమస్యలు ఒక సైట్ అనే అనుకోవద్దు, కంటి సమస్యలు చాలా వెరైటీ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి కంటిలో. కంజక్టివైటిస్, ఎర్రగా కళ్ళు ఎర్రగా మారడం అది కూడా ఒక సైటు.
రావడం కానీ,
తర్వాత బ్లర్రీ విజన్, మసక మసక రావడం, ఒక్కోసారి సడన్గా విజన్ లాస్ అయిపోవడం, ఒక్కోసారి మంటలు, ఇచ్చింగ్ రావడం కళ్ళల్లో, ఒక్కోసారి కళ్ళ నుంచి నీళ్లు రావడం కదా.
ఓకే.
అట్లాగే గ్లకోమా అంటాం, అదొక కండిషన్, సైట్ ఇబ్బంది ఉంటుంది. అట్లాగే ఇప్పుడు మనకు క్యాటరాక్ట్, అది క్యాటరాక్ట్ అంటే కొంచెం బాగా అడ్వాన్స్ అయిన తర్వాత కష్టం, కానీ బట్ ఎర్లీ స్టేజెస్లో ఉన్న క్యాటరాక్ట్ కూడా మనం ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్తో రెగ్యులర్గా ప్రెషరైజ్ చేసుకోవడం ద్వారా మనం దాన్ని రివర్స్ చేయొచ్చు.
ఓకే.
చాలామంది దీనికి మన పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. మా వచ్చిన ఇప్పుడు ట్రీట్మెంట్కు పెద్దవాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి సాటర్డే సండే సెలవులని పిల్లల్ని తీసుకొస్తారు. వాళ్ళ కళ్ళజోళ్ళు ఉంటాయి. ఇదేంటి మీ పిల్లలకు ఉన్నాయంటే, అవును ఎప్పటి నుంచి ఉంటున్నాయి, వాళ్ళకు కూడా ఉందా వైద్యం అని అంటారు. వాళ్ళకి తెలియదు కదా. లేదు వైద్యం కాదు ఇది, ఒక మీ ప్రెషర్ పాయింట్ చెప్తాను, పిల్లల పిలవండి అని చెప్పి వాళ్ళకే చెప్పేవాడిని.
ఓకే.
ఈ 4-5 ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి, పేరెంట్స్ చెప్పేవాడిని, మీరు ఇంట్లో చేయండి, వాళ్ళు అలవాటు చేయండి, ఎప్పుడైనా స్కూల్లో వెళ్ళినప్పుడు వాళ్ళు చేసుకుంటారు. గ్రాడ్యువల్గా మీ వాళ్ళ సైట్ ఇంప్రూవ్ అవుతుంది, ఆ కళ్ళద్దాలు తీసేసే అవకాశం కూడా వస్తుంది అని చెప్తే దీని మీద మనకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. పేరెంట్స్ హ్యాపీగా ఉన్నారు. అలా ఫాలో అయిన, సిన్సియర్గా ఫాలో అయ్యి కొంత డయటరీ రిస్ట్రిక్షన్స్ ఫాలో అయిన వాళ్ళు they are happy.
Okay. Okay. Dietary restrictions అన్నారు కాబట్టి ఇప్పుడు అసలు మన కంటి ఆరోగ్యాన్ని దెబ్బతీసే ఆహార పదార్థాలు ఏముంటాయి?
ఇప్పుడు ఆక్యుపంక్చర్లో కంటి అనగానే మనకేం గుర్తు రావాలంటే, కళ్ళు అనగానే కళ్ళు కాదు, మేము ఇక్కడ ఆలోచించాం రూట్ కాజ్ ట్రీట్మెంట్ ఇది, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కాదు.
ఓకే.
సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే ఈ సిమ్టమ్ని సరి చేయడం. మేము రూట్ కాజ్ ట్రీట్మెంట్ చేస్తాం కాబట్టి రూట్ ఎక్కడ ఉందంటే లివర్లో ఉంది.
లివర్లోనా?
లివర్లో ఉంది.
ఓకే.
సో లివర్ యొక్క బహిర్గత external organ is eye, liver is internal organ. So కళ్ళల్లో వచ్చిన సమస్యలు అనేకం కూడా ఇందాక అనుకున్న జాండీస్తో సహా, జాండీస్ యాక్చువల్ లివర్లో వస్తుంది కానీ కళ్ళల్లో కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
అట్లాగే కళ్ళల్లో వచ్చిన సమస్యలు అనేకం కూడా మనం ఇందాక అనుకున్న సమస్యలు అనేకం, బ్లర్ విజన్ కానీ, లాస్ ఆఫ్ సైట్ కానీ, ఇచ్చింగ్ కానీ అనుకున్నాం కదా. ఇవన్నీ కూడా ఏంటంటే లివర్లో ఉన్న అనారోగ్య హేతువులు, లివర్లో ఏదో సమస్య వస్తుంది, అక్కడ దాన్ని ఏమంటే ఎనర్జీ హెచ్చు తగ్గులు జరుగుతోంది, లివర్ is suffering అని అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే liver is internal organ connected with the external organ, that is eyes. Liver చూడండి, అది కూడా విచిత్రం ఎట్లా ఉంటుంది సృష్టిలో. లివర్ ఎలా ఉంటుందో ఐస్ కూడా అలాగే ఉంటాయి.
ఓకే.
లివర్ చూపు పనికొస్తుంది. లివర్ ఏమో దాన్ని ఏమంటే ప్లానింగ్ కోసం పనికి వస్తుంది. ముందు చూపు అంటాం కదా, ముందు చూపు, ప్లానింగ్, విజన్. ఇదేమో డైరెక్ట్గా చూపు పనికి వస్తుంది.
ఓకే.
కళ్ళు చూస్తాయి, లివర్ ఏమో విజన్ చేస్తుంది. విజన్ అంటే తెలుసు, ఒక ఫ్యూచర్ని Visualise చేయడం.
Yes. Yes. Yes.
So ఈ రెండు కూడా దాదాపు మనకు కోయిన్సైడ్ అవుతాయి.
ఓకే.
సో
అలాగే ఇప్పుడు ప్రెషర్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే మనం, మీరు చెప్పారు చాలా మంది ప్రాక్టీస్ చేశారు, దానివల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్ కూడా అయింది అని చెప్పి. సో ప్రెషర్ పాయింట్స్ ఏంటి ఏంటి ఏమున్నాయి?
యా, బేసిక్గా మనకు రూట్ కాజ్ అర్థమైంది ఇప్పుడు. లివర్లో కూడా ఏదో సమస్యలు ఉన్నాయన్న ఉండొచ్చు, దాన్ని కూడా మనం పట్టించుకోవాలి.
ఎస్.
లివర్లో సమస్యలు అందరికీ వస్తున్నాయి కదా ఇప్పుడు.
లివర్ పాడవడం వల్లనే షుగర్ కూడా వస్తుందని చెప్తుంటారు కదా.
షుగర్ వస్తుంది, లివర్ పాడవడం వల్ల ఐసైట్ కూడా లివర్ నుంచి డైరెక్ట్ కనెక్ట్ అని చెప్తున్నాము. లివర్ అనేది అనేక రకాల మన జాబ్స్ చేస్తుంది మన హ్యూమన్ బాడీలో రన్ చేయడం లోపల. సో ఇప్పుడు మనం దీన్ని ఇక్కడికే కన్ఫైన్ అయితే చూపు దీని వరకు మనం ఆలోచిస్తే ఏంటంటే లివర్కి ఇష్టమైన ఆహార పదార్థాలు తీసుకోవాలి ముందు.
ఓకే. ఏంటి ఆహార పదార్థాలు?
లివర్కి ఇష్టమైన ఏంటి ఇష్టం దానికి, ఏంటి డయట్ ఏంటంటే all green vegetables, green leaves, green fruits, green colour foods అన్నీ దానికి ఇష్టం.
హ్మ్. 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 ఓకే.
ఇంతెందుకు, ఇప్పుడు మనం ఒకవేళ కంప్యూటర్ మీద వర్క్ చేస్తున్న వాళ్ళు అలసిపోయినప్పుడు, కళ్ళు కొంచెం మంట అయినప్పుడు, వాటర్గా అయినప్పుడు మనం ఏం చూడమంటాం అంటే గ్రీనరీ చూడమంటాం.
హ్మ్. హ్మ్. అవును. ఏదైనా ఒక చెట్టును గాని అలా చూడండి.
చెట్టును కానీ ఒక గ్రీన్ కలర్ని చెట్లను చూడమంటాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గ్రీన్ కలర్ ఎప్పుడు కూడా ఏంటంటే ఆ లివర్కి బెటర్ అవుతుంది, లివర్ ద్వారా కంటికి బెటర్ అవుతుంది.
ఓకే.
సో అదే ఉద్దేశం, అందుకే గ్రీన్ కలర్.
హ్మ్.
అందుకే green colour, all green vegetables, dark green ఉన్నటువంటి తోటకూర, పాలకూర, ఆ తర్వాత చుక్కకూర, చాలా చాలా మనకు అదృష్టం ఏంటంటే కొన్ని వందల రకాల ఆకుకూరలు ఉన్నాయి మనకు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందులో చాలా వరకు ఏంటంటే పొనగంటి కూర అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
పొనగంటి అంటే అదొక వెరైటీ ఆకుకూర దొరుకుతుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా చాలా వరకు విజన్కి పనికొస్తుంది అది.
ఓకే.
ఎందుకంటే అసలు పొనగంటి అంటేనే
కంటిని కంటి అంటున్నారా?
చూసావా అంటారు కదా,
ప్రకృతి వికృతి. కలగంటి, కలగంటి అని.
కలగంటి అంటారు కదా.
<laughs> ఓకే.
కన్నడం అంటే చూడడం, చూడడం అంటే పొనగంటి కూడా పునగంటి అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
I don't know exact meaning.
ఆ! okay. Okay. హ్మ్.
నాకు అర్థమైన భాష ఏంటంటే మళ్ళీ చూడగలిగాను, పునః గంటి అన్న మీనింగ్ ఉందేమో అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
But Anyway అది ఉన్నా లేకపోయినా కరెక్ట్గా సూట్ అయ్యేది ఆ కూరకి, చూపుకు సంబంధించినంత వరకు ఇది చేసుకోవచ్చు.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇంకా ఏం తినకూడని కూడా ఉంటాయి అట్లాగే, అది కూడా ఒకసారి మనం చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు ముందు తినకూడని పదార్థాలు ఇప్పుడు చెప్పమని చెప్తాను.
ఓకే. చెప్పండి.
అదే తినకూడని కూడా ఉన్నాయి.
తినకూడని పదార్థాలు కూడా.
ఏంటంటే బేసిక్
మన కంటి ఆరోగ్యాన్ని పాడు చేసే ఆహార పదార్థాలు.
ఆహార పదార్థాలు ఇప్పుడు అదేంటంటే మర్చిపోయాను, క్యారెట్ కూడా చాలా వరకు హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మన తినాల్సిన పదార్థాల లోపల
తినడా కంటి ఆరోగ్యానికి మెరుగుపరచడానికి క్యారెట్.
మెరుగుపరచడంలో క్యారెట్ కూడా చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే.
సో అది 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 అంటే గ్రీన్ కలర్ అండ్ ఇంకా రాడిష్ లాంటివి కూడా హెల్ప్ అవుతాయి.
హ్మ్.
వైట్ కలర్లో ఉన్నవి హెల్ప్ అవుతాయి.
హ్మ్.
ఇక దుంపలన్నీ కాదు, white కలర్లో ఉన్నవి, ఇందాకన్నా గ్రీన్ కలర్లో ఉన్నవి.
దుంప జాతికి చెందినవన్నీ అనుకోవచ్చా? అన్నీ కాదు. Only carrot and radish. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గ్రీన్ కలర్ యొక్క ఇంకోటి ఇంకా గట్టిగా చెప్పాలంటే బ్లూబెర్రీ, బ్లాక్ బెర్రీస్ కూడా ఉపయోగపడతాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా విజన్ని ఇంప్రూవ్ చేయడానికి పనికొస్తాయి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈ విజన్కి, లివర్కి హెల్ప్ అయ్యే దాంట్లో ఈ బ్లూ కలర్ కూడా చాలా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
సో అదొకటి తీసుకోవచ్చు. లివర్ హెల్త్ అనేది మన చూపు మీద, కంటి చూపుని ప్రభావితం చేస్తుంది అని అనుకుంటున్నాం కాబట్టి లివర్కి ఇబ్బంది పెట్టే పదార్థాలు తినకూడదు.
ప్రభావితం చేస్తుంది అని మాట్లాడుకుంటున్నాం. హ్మ్.
బేసిక్ ఏంటంటే లేట్ నైట్ భోజనాలు లివర్కి ఇబ్బంది పెడతాయి.
హ్మ్. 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 తింటారు.
లేట్ నైట్ తింటున్నారు, అట్లాగే ఫ్రైలు, జంక్, డీప్ ఫ్రై చేసిన ఆయిల్స్ అన్ని ఇబ్బంది పెడతాయి.
చేస్తారు. <chuckles> ఓకే. జంక్ బాగా డీప్ ఫ్రై చేసినవి. ఇవి కూడా తింటారు.
రాత్రిపూట ఎక్కువ నాన్ వెజ్ తినడం, ఎక్కువ నైట్ అది కూడా వద్దు.
ఓహో! హ్మ్.
మధ్యాహ్నం తినమని చెప్తున్నాం,
సో, అది డైజెషన్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. నైట్ టైమ్ రెస్ట్ ఉండదు.
ఎక్కువ టైం పడుతుంది. లివర్ టైంలోకి వస్తాం మనం.
హ్మ్.
యాక్చువల్గా liver time starts from the gall bladder, liver ఒక రెండు కలిసి ఉన్న అవయవాలు, ఆర్గాన్స్ అవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటి సమయం రాత్రి ప్రారంభమవుతుంది 11 o'clock నుంచి.
ఎన్ని గంటల నుండి సార్?
11 o'clock నుంచి, 11 PM నుంచి రాత్రి 3 PM, 3 AM దాకా ఉంటుంది.
11 to? హ్మ్. ఓకే.
11 నుంచి 12, 1 దాకా గాల్ బ్లాడర్, 1 నుంచి 2, 3 దాకా లివర్.
హుహు.
అందువల్ల 3 తర్వాత 4 తర్వాత మనం 4, 5కి లేవచ్చు అని చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల ఆ టైంలో కనుక ఈ లివర్కి ఇబ్బంది పెట్టే ఆహార పదార్థాలు వేసినప్పుడు ఏంటంటే అది సఫర్ అవుతుంది, తద్వారా విజన్ సమస్యలు కూడా వస్తాయి.
హ్మ్. ఓకే.
అది ఇప్పుడు ఇంకొక మేజర్ తీసుకోకూడని అదేంటంటే ఈ జంక్ ఫుడ్ తీసుకోకూడదు, ఫాస్ట్ ఫుడ్స్.
హ్మ్.
దాంట్లో ఏంటంటే సాల్ట్స్ అవి చాలా ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ప్రిజర్వేటివ్స్ అన్నీ ఉంటాయి, అది అందరికీ తెలిసిందే.
హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు ఆక్యుప్రెషర్ పాయింట్ గురించి మనం ఆలోచిద్దాం.
హ్మ్.
అది ఎక్కడెక్కడ ప్రెషర్ చేసుకుంటే
ప్రెషర్స్ ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అనేది.
అది మనకు కంటి చుట్టే ఉన్నాయి, కంటి చుట్టే ఉన్నాయి.
హ్మ్. కంటి చుట్టూనా? ఓకే.
కరెక్ట్. అందుకని మన వాళ్ళు చెప్తుంటారు కదా, రబ్ చేసి ఇలా పెట్టండి అని.
పొద్దున్నే లేవగానే కొంచెం చేతులు రబ్ చేసి కొంచెం గోరువెచ్చగా కంటికి అయిన తర్వాత ఓపెన్ చేయాలి.
అయ్యేలాగా కంటిలో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనం కొంచెం హీట్ జనరేట్ చేసి ఇలా పెట్టుకుంటే ఒక రిలీఫ్, రిలాక్స్ అవుతాం కదా.
హ్మ్. హ్మ్. చేసి పెడతాం. అవును. అవును. హ్మ్.
సో ఎందుకంటే కంటి చుట్టూ చాలా అద్భుతమైన ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ కంటి ఈ ఇన్నర్ క్యాంథస్ అంటాం.
హ్మ్.
ఈ చూసారా, ఈ కంటి యొక్క క్యాంథస్ బాగా ఉంటుంది దీన్ని.
హ్మ్. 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 హ్మ్.
ఈ కొలికి కంటి యొక్క ఈ భాగం ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో ఇన్సైడ్ ఉంది చూసారా, ఇక్కడ ఒక పాయింట్ ఉంది.
హ్మ్.
ఇది జిమితో చూపిస్తే బెటర్ ఏమో.
ఈ భాగం ఇక్కడ ఒక పాయింట్ ఉంది.
ఓకే. ఓకే.
అట్లాగే ఈ ఐబ్రో బిగినింగ్లో ఇంకో పాయింట్ ఉంది. అట్లాగే ఇలా కొంచెం వచ్చినప్పుడు మిడ్ మధ్యకు వచ్చినప్పుడు ఐబ్రోకి ఇక్కడ ఒక పాయింట్ ఉంది.
ఓకే.
అట్లాగే చివరి రాగానే ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఆ తర్వాత ఈ కొన ఇక్కడ నుంచి అవుటర్ క్యాంతస్ అంటాం, ఇక్కడ ఒక Point ఉంది.
Okay. ఓకే.
అట్లాగే స్ట్రైట్గా ఇలా చూసినప్పుడు ఆ ఐలిడ్ బ్లాక్ కలర్ ఉన్న ఐలిడ్కు ఎగ్జాక్ట్ కింద, ఎగ్జాక్ట్ ఐలిడ్ ఇలా స్ట్రైట్ చూసినప్పుడు ఐలిడ్ కింద భాగంలో ఒక పాయింట్ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
ఆ తర్వాత ఇంకొంచెం కిందకి వస్తే ఇంకోటి ఉంటుంది. సో ఇట్లా కంటి చుట్టూ అనేక ఆక్యుపంచర్ పాయింట్స్ ఉన్నాయి.
Points అనేవి ఉన్నాయి.
నాకు అదే అర్థం కాదు, ఒక ఆర్గాన్కి ఇన్ని ప్రెషర్ పాయింట్ చుట్టుముట్టి ఉండడం ఇంకొకటి లేదు.
<laughs> ఓకే.
ఇంకొక ఆర్గాన్ కనిపించదు నాకు.
Only for eye.
ఏంది ఇంత కంటికి, అందుకని సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారేమో నాకు అనిపిస్తుంది. అంత ప్రొటెక్టెడ్, అన్ని కలవాలి. ఎందుకంటే ఇది స్టమక్ మెరేడియన్. సో మనం ఏం తిన్నా, క్యారెట్ తిన్నా, బీట్రూట్ తిన్నా, లేదంటే దానిమ్మ పెమగ్రనేట్ అనార్ తిన్నా, అవన్నీ కంటికి మంచి అనుకున్నాం. అవన్నీ కూడా ఇక్కడ తింటాం కరెక్టే, దాని ఎనర్జీ ఇక్కడికి రావాలి కదా.
అవును.
సో స్టమక్ ఎనర్జీ కూడా బాగుండాలి, అందుకే స్టమక్ పాయింట్ ఇక్కడ ఉంది.
ఓకే.
దాని తర్వాత మన లివర్ని హెల్దీగా ఉంచే పాయింట్ ఒకటి ఉంటుంది, కిడ్నీ పాయింట్. సో అది ఇక్కడ ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది, రెండు ఉన్నాయి. ఇందా చెప్పాక ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ రెండు related to kidney, urinary bladder అంటాము.
ఓకే.
Not exact kidney, urinary bladder kidney ఒకటే కాబట్టి రెండు కలిపి చెప్తాం మేము. యూరినరీ బ్లాడర్ యూబీ ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, UB1 UB2.
Okay.
అట్లాగే మధ్యలో ఒక పాయింట్ ఉంది, ఎక్స్ట్రాడినరీ పాయింట్ ఒకటి ఉంటుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ పాయింట్ ఫర్ విజన్. దాని తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకొక పాయింట్ ఉంది, ట్రిపుల్ వార్మర్ 23 అంటాం. ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది, gall bladder. Gall bladder direct related to vision, liver and gall bladder. So ఇక్కడ ఒక పాయింట్ ఉంది. సో ఇవన్నీ చూస్తుంటే నాకు రెండు కళ్ళల్లో ఉన్నాయి ఇవన్నీ. ఒకవైపు చూపించాను, బట్ ఒక రెండు వైపులు ఉంటాయి.
ఓకే.
సో ఇది పిల్లల్లో అయితే బేసిక్గా, పెద్దవాళ్ళలో అయితే ఆల్రెడీ కొంత అది మన ఏమవుతుందంటే సమస్య కొంచెం అడ్వాన్స్ అయ్యి ఉంటుంది, విజన్ కానీ అవన్నీ కూడా. బట్ వాళ్ళలో కూడా రిజల్ట్ వస్తాయి. బట్ చిన్నపిల్లల్లో చాలా తేలిక, ఇంకా ప్రాబ్లం
<clears throat> ఓకే.
అదేమో అడ్వాన్స్ అయ్యి ఉండదు, చిన్నపిల్లలు కదా. సో ఆ లేత లేతగా ఉన్నప్పుడే ఈ మెల్లి మెల్లిగా ప్రెషర్ పాయింట్ కనుక అలవాటు చేస్తే చాలా వరకు మనం రివర్స్ చేయడానికి వీలుంటుంది.
ఓకే.
పెద్దవాళ్ళలో కూడా
వాళ్ళలో ఐసైట్ అనేది పోయి నార్మల్‌గా
కళ్ళజోడు తీసేయగలుగుతారు, నార్మల్గా విజన్ వస్తుంది.
నార్మల్ విజన్ చూడడానికి హెల్ప్ అవుతుంది.
ఎంతోమంది మా దగ్గరకు వచ్చిన వాళ్ళు, ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు, రెగ్యులర్గా పిల్లలు వాళ్ళే చెప్తారు, పిల్లలు సైట్ నేను విజన్ గ్లాస్ మార్చేశాను, ఆ నెంబర్లు ఉంటాయి కదా సైట్ నెంబర్లు, అవన్నీ తగ్గిస్తూ పోతుంటారు, అంటే మారుతుంటాయి, తర్వాత తర్వాత తీసేయచ్చు అని కూడా చెప్తాం.
ఓకే. అవునవును. ఓకే.
సో అందుకని ఏం చేయొచ్చు అంటే దీన్ని ఎలా ప్రెషర్ చేసుకోవచ్చు అంటే, జిమ్మి ఇవన్నీ ఇట్లాంటి వస్తువులు పెట్టకూడదు కన్ను కాబట్టి.
ఓకే.
మనం ఇలా
జస్ట్ ఫింగర్స్‌తోనే.
ఇప్పుడు అక్కడ పాయింట్ ఉందనుకున్నాం కదా, ఇలా ఇలా చేయొచ్చు.
ఇలా చూసారుగా, ఇలా చేస్తే 2 పాయింట్, ఇక్కడ పాయింట్ ఉందనుకున్నాం కదా ఇది, దాని తర్వాత ఇక్కడ ఇక్కడ పాయింట్ ఉందనుకున్నాం, దీన్ని ఇలా చేయొచ్చు.
అవును. ఓకే. మనకు తెలియకుండానే హెడేక్ అనిపించినప్పుడు, కాస్త కళ్ళు స్ట్రెయిన్గా అనిపించినప్పుడు ఇవి టిప్స్ చేస్తూనే ఉంటారు.
ఇలా చేస్తుంటాం మనం. ఎందుకంటే హెడేక్ కూడా చాలా వరకు బెటర్ అవుతుంది. ఇది చూసారు ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ ఈ పాయింట్ అని చెప్పా కదా, ఇక్కడ థర్డ్ I point ఇంకోటి ఉంటుంది. ఇక్కడ థర్డ్ I, ఈ బ్రుకుటి మధ్యలో మనం బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ ప్రాంతంలో కూడా ఒక పాయింట్ ఉంది. అది కూడా మన ఫోకస్కి, కాన్సన్ట్రేషన్కి హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఎవరైనా నాకు ఫోకస్ ఉండట్లేదు, చదవలేకపోతున్నా, కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు, ఎందుకో రకరకాల ఆలోచనలు వస్తున్నాయి, చదివింది గుర్తుండట్లేదు అనుకున్న వాళ్ళు ఈ పాయింట్ కూడా చేయొచ్చు.
ఓకే.
అది ఇక్కడ ఉంది ఫోకస్ పాయింట్. సో ఫోకస్ పాయింట్తో ఫోకస్ అంటే కూడా దృష్టి అంటే ఫోకసే కదా, చూపు పనికొచ్చే పాయింట్ అది కూడా. సో ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇక్కడని, తర్వాత ఈ మధ్యలో కూడా ఒకసారి అని ఇది చేసి ఇలా చెప్తూ తర్వాత ఇలా కూడా చేయొచ్చు.
ఓకే.
దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని కూడా చేయొచ్చు. ఓన్లీ క్లాక్ వైజ్ మాత్రమే చేయాలి. కొంతమంది యాంటీ క్లాక్ వైజ్ కూడా చేయమంటారు, అక్కర్లేదు, ఒక్కవైపు చాలు.
ఓకే.
ఓన్లీ క్లాక్ వైజ్ అంటే, క్లాక్ వైజ్ అంటే మన గడియారం క్లాక్ ఎలా తిరుగుతుందో అలా క్లాక్ వైజ్ పాజిటివ్ డైరెక్షన్లో.
అలా చేసుకోవాలి. ఓకే. డైలీ చేసుకోవచ్చా అండి? ఎన్ని డేస్ చేయాల్సి ఉంటుంది ఇది?
ఇది డైలీ 2 టైమ్స్ చేయొచ్చు. డైలీ 2 టైమ్స్ చేయొచ్చు ఈ ప్రెషర్ పాయింట్స్.
ఒక 1 month 2 months చేయాల్సి ఉంటుందా? లాంగ్ టర్మ్ 15 డేసా?
ఒక 15 డేస్ అక్కర్లే, అన్ని చేయాలి. అంటే ఇప్పుడు ఏమంటే సమస్యను బట్టి, ఒకవేళ ఎప్పటి నుంచో ఉంది, పెద్ద పెద్ద ఇష్యూస్ ఉన్నాయి, సైట్ ఇష్యూస్, విజన్ ప్రాబ్లం ఉంది అనుకున్న కొంచెం టైం తీసుకుంటుంది.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, ప్రారంభంలోనే ఉంది, పిల్లలు అనుకున్న వాళ్ళకి నాకు తెలిసినంత వరకు అయితే ఒక 1 మంత్లోనే క్యూర్ అయిపో బయటపడతారు.
క్యూర్ అయిపోతుంది. ఓకే.
ఇది చాలా చాలా బెటర్ పాయింట్స్ ఇవి.
ఓకే.
ఎలా చేయాలో చెప్పాను కదా, దీన్ని ఒక క్లాక్ వైజ్ మెల్లె చేయాలి. ఇక్కడ చేయొచ్చు, ఇక్కడ చేయొచ్చు, ఇక్కడ కూడా చేయొచ్చు.
ఓకే.
ఈ ఆల్ పాయింట్స్ చెప్పాను, క్లియర్గా ఉందనుకోండి. ఎట్లా విజువల్ వేస్తాం కాబట్టి ఇక్కడ కూడా వేయచ్చు.
ఓకే.
సో ఇవన్నీ కూడా ఆక్యూ ప్రెషర్ పాయింట్స్ I చుట్టూ ఉన్నాయి. ఇవి తప్పకుండా విజన్ ఇంప్రూవ్మెంట్కి హెల్ప్ అవుతాయి. ఇప్పుడు ఇందాక అనుకున్న చాలా సమస్యలు, గ్లాకోమా దగ్గర నుంచి మొదలు పెడితే క్యాట్రాక్ట్, ఎర్లీ స్టేజ్లో ఉన్న క్యాట్రాక్ట్ కానీ, విజన్ ప్రాబ్లం కానీ, బ్లర్ విజన్ కానీ, రెడ్గా మారడం కానీ, అవన్నీ కూడా సాల్వ్ అవుతాయి. లివర్ని సంతోషపెట్టే అది కూడా మనం ఆహార పదార్థాలు కూడా తీసుకోవాలి. ఈ ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే.
ఈ exercise in sense acupressure points apply చేయాలి.
okay.
ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. ట్రై చేయండి.
ఓకే. సో ఈ స్పెట్స్ పెట్టుకొని లాంగ్ లైఫ్ అంతా కూడా అలాగా చూడబుడ్డి కలద్దాలతో బాధపడే కన్నా ఇలా జనరల్ వేలో, ఒక న్యాచురల్ వేలో ఎలాంటి మెడికేషన్ లేకుండా ఓన్లీ ప్రెషర్ పాయింట్స్ త్రూ మన సైట్ ఇంప్రూవ్ అవుతుంది అంటే ఇంక అందుకన్నా కావాల్సింది ఏముంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఉన్న భుజాలు కూడా ఇది చెప్పండి ఎలా చేయాలి ఏంటి అని చెప్పి కొంచెం ఒక 15 డేస్లోనే రిజల్ట్ కనిపిస్తుంది అంటున్నారు. మీకు ఎలా అనిపించింది?
ఎస్, ఖచ్చితంగా.
అండ్ మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్లో కూడా అలా ఐసైట్తో బాధపడే వాళ్ళు ఉంటే తప్పకుండా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి ఎంతో యూస్ఫుల్ అవుతుంది.
సో జనరల్గా షుగర్ తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా వాకింగ్ చేయాలని చెప్తారు. వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్తూ ఉంటారు అన్ని రకాల అనారోగ్య సమస్యలకి. అయితే కొందరికి వాకింగ్ చేసే అంత కన్వీనియంట్ ఉండదన్నమాట. కొందరికి మోకాళ్ళ నొప్పులు ఇలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఇంట్లో ఉండి వాకింగ్ చేయలేని వాళ్ళు ఇంట్లో ఉండి షుగర్ తగ్గించుకోవడానికి ఏదైనా ఒక ఎక్సర్సైజ్ ఉందా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, జనరల్గా వాకింగ్ చేయండి షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది ఇలా చెప్తూ ఉంటారు. అయితే వాకింగ్ చేయాలంటే బయటికి వెళ్ళి చేయాలి, ప్లేస్ లేదు, లేదా వాకింగ్ చేసిన లాభాలన్నీ రావాలి, ఇంట్లో ఉండి చేసుకునేది ఏదైనా ఒక ఎక్సర్సైజ్ ఉందా అని అడుగుతున్నారు. అట్లాంటిది ఏమైనా ఉందా అండి?
అంటే మనకి అన్నిటికన్నా ఉత్తమమైనటువంటిది బయట పార్కుల్లోనూ లేకపోతే మనకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాల్లో నడవటం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం. అదే ఎక్కువ అనారోగ్య సమస్యలకు దూరం చేస్తుంది. కేవలం ఒక నడక కేవలం డయాబెటిక్ తగ్గించుకోవడానికి కాదు, మానసిక ఉల్లాసానికి కూడా అద్భుతమైనటువంటి సహాయకరం. అలాగే నడక అనేది గమ్యాన్ని చేరుస్తుంది అంటారు. మనం మన జీవితంలో ఒక గమ్యం కోసం పోరాటం చేస్తూ జీవనాన్ని సాగిస్తున్నాం. దీంట్లో మీకు ప్రధానంగా అంటే గమ్యాన్ని మీరు కారులో కూర్చున్న గమ్యాన్ని చేరుస్తుంది, కానీ నడిచి అంటే పూర్వం ప్రయాణ సాధనాలు లేని రోజుల్లో కొన్ని వందల వేల కిలోమీటర్లు నడిచి నడిచి గమ్యాన్ని సాధించి ఎవరెస్ట్ శిఖరాలను కూడా ఎక్కారు. హెలికాప్టర్లో వెళ్ళి కూడా ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కొచ్చు, అది గొప్ప కాదుగా. కానీ కష్టపడి రోప్స్ వేసుకుని శ్రమపడి పైకి వెళ్ళి ఒక జెండాని పాతినప్పుడు ఉండేటువంటి గర్వం, ఆనందం వర్ణనాతీతం.
అవును.
అందుకని నడక అనేది మన జీవనానికి గమ్యాన్ని చూపిస్తుంది. అలాగే కాళ్ళ యొక్క శక్తిని మనం ఇక్కడ గ్రహాల్లో తీసుకుంటే నడకకి కారకుడు శని అమ్మ, శని కర్మకారకుడు. మనకు ఏదైనా రోగం వచ్చింది, మనం ఇబ్బంది పడుతున్నాం అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మనకి నడక తక్కువైంది, లేకపోతే మన జీవితంలో శని మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. కర్మ మనం సత్కర్మలు చేయట్లేదు, మన కర్మల్లో చాలా రకాలు ఉంటాయి. అలాంటి కర్మల్లో ప్రధానంగా నడక అనే కర్మ మనం ఎక్కువగా చేయట్లేదు. ఎక్కువ కూర్చుని ఉండడం, ఎక్కువగా సుఖాలకి అలవాటు పడిపోవడం, భోగాలకి అలవాటు. అందుకని రోగాల రూపంలో మనల్ని కర్మలు ఇబ్బంది పెడుతుంది. నడక అనేది చాలా ఉత్తమమైంది. నడవడానికి ప్రయత్నం చేయండి. చిన్న ప్రాంతం ఉంది, నడవడానికి పెద్దగా ఎక్కువ లేదు. మనం ఇన్ఫినిటీ సర్కిల్ ఉంటుంది కదా, 2 సున్నాలు ఇలా ఇన్ఫినిటీ, తక్కువ ప్లేస్లోనే మనం ఎక్కువ నడవడానికి అవకాశం ఉంటుంది. అది చాలా అద్భుతం.
ఓకే.
ఇక అది కూడా కాకుండా మనకి వయసులో పెద్దవాళ్ళు మీరు అన్నట్టు మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి, లేకపోతే కాళ్ళు ఇబ్బందిగా ఉన్నాయి, నడవలేకపోతున్నారు అనుకున్నప్పుడు స్వైసం అని మనం ఇంతకు ముందు నేను చెప్పడం జరిగింది. అంటే కాళ్ళు రెండు మన షోల్డర్ విడుతులో ఇలా పెట్టుకుని మనం దీన్ని చేతులు రెండు సమాంతరంగా ఎదురకు తీసుకొస్తాం. ఇక్కడికి ఇన్హేల్ చేశాను, దీనికి మళ్ళీ చేతులు వెనక్కి వెళ్ళి గాలి ఎక్సేల్ చేశాను.
దీన్ని శ్వాసం అంటారు. దీనికి అనుసంధానంగా మనం కాలి పిక్కల్ని కూడా కదపడం అనేది ప్రధానం. ఇన్హేల్ చేసి ఇలా ఉన్నప్పుడు నార్మల్గా ఉంటాం. ఎక్సేల్ చేస్తున్నప్పుడు ఓన్లీ వేళ్ళ మీదకి వస్తాం, వెనకాల మడం పైకి లేస్తుంది. ఇప్పుడు చేతి వెనక్కి మనకి కాళ్ళలో పిక్కల్లో ఆ వెయిన్స్, ధమనులు సిరలు రెండు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇది ఒక 10-15 నిమిషాలు చేయడం ద్వారా మీకు ఇన్స్టెంట్గానే దాని రిజల్ట్ కూడా తెలుస్తుంది. చేయటానికి ముందు షుగర్ టెస్ట్ చేసుకోండి. చేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత షుగర్ టెస్ట్ చేసుకోండి. మీకు 10 to 20 points తగ్గే అవకాశం అద్భుతంగా ఉంది. ఇదే కాకుండా ఇంకొక ఎక్సర్సైజ్ ఉంది. కాళ్ళు రెండు అంటే చేయగలిగిన వాళ్ళు మీరు ఇలా పెట్టుకుని ఏమై అంటే సాధారణంగా ఏం అక్కర్లేదు, మనం ఇలా చేయలేము అనుకుంటే ఏదన్నా స్టిక్ లాంటిది ఇలా పట్టుకుని కాళ్ళు చూడండి, ఒకటి పాదాల మీద ఉంది, ఒకటేమో మడం మీద ఉంది, మధ్యలో కొంచెం నార్మల్గా ఉంది. కనీసం అంటే అలా చేయలేకపోయినా కాసేపు ఇలా ఉంటే ఈ పిక్కలు స్ట్రెంగ్త్ ఆన్ అవుతాయి చాలా. దీన్ని ఇలాగ బౌన్స్ చేయటం. మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం పైకి పెట్టుకుని ముందు నెమ్మదిగా స్టార్ట్ చేసి ఏదైనా గోడ వాల్ లాంటిది మనం అడ్డు పెట్టుకుని దాని మీద పట్టుకుని చేసుకోవడం ద్వారా మోకాళ్ళ చుట్టూ ఉండేటువంటి లెగ్మెంట్స్ ఫ్లెక్సిబుల్ అవుతాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి ఫిజియోథెరపీ. ఇది డయాబెటిక్ని తగ్గించడంతో పాటు రక్త సరఫరాను కూడా మెరుగుపరుస్తుంది. మీకు ఉండేటువంటి చాలా రోగాలు ఉంటాయి, వాటిలన్నింటినీ కూడా తగ్గించడానికి అవకాశం ఉంది. చాలా చిన్న ఎక్సర్సైజ్, సింపుల్గా ఉంటుంది కానీ ఎఫెక్టివ్గా పడుతుంది. చూస్తున్నారు కదా, విపరీతంగా ఊపిరితిత్తుల్ని అంటే ఆక్సిజన్ తీసుకోవడానికి ఎక్కువ ప్రేరణిస్తుంది అనమాట.
ఎస్ ఎస్, ఈ రెండు ఎక్సర్సైజ్ చాలా బాగున్నాయి గురూజీ. సో వాళ్ళకి ఎంత కంఫర్టబుల్గా అనిపిస్తే అంత కంఫర్ట్లో స్టార్ట్ చేసి కొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేలాగా ప్రయత్నం చేయడానికి.
రెగ్యులర్గా ఏదో అంటే వాళ్ళు చేసేసాం అయిపోయింది కాదు, రెగ్యులర్గా మన జీవనంలో ఒక విధానంగా మనం పెట్టుకుంటే ఇప్పుడు అందరికీ డయాబెటిక్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. దీనికోసం సింథటిక్స్, ట్యాబ్లెట్స్ అవి ఇవి తెగ తినేస్తున్నారు.
వ్యాయామం అనేది చాలా అవసరం మనిషికి. రెగ్యులర్గా వ్యాయామం చేస్తూ ఈ ఎక్సర్సైజ్ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మేము ప్రధానంగా వీటిని చేసుకుంటే మీరు చూడొచ్చు ఆ రిజల్ట్స్ని.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఖచ్చితంగా అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఎక్సర్సైజ్ అందరు సేవ్ చేసుకొని రెగ్యులర్గా చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు గురువు.
సూర్యస్మిత.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.